విజయదశమి రోజు అమ్మవారు విజయం సాధించి ఆ రోజు శమీ వృక్షం పూజ చేసుకొని మనందరం కూడా పూర్వం నుంచి కూడా సనాతన ధర్మం యొక్క ధర్మంలో ఉండేటువంటి ఈ పండుగల్ని మనం విశేషంగా చేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrology ప్రేక్షకులందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే శరన్నవరాత్రి దసరా మహోత్సవాల వీడియోని పూర్తిగా చూడండి. విజయదశమి రోజు అమ్మవారు విజయం సాధించి, అంటే రాక్షసుల మీద నవమి రోజు మహర్నవమి రోజు చేసినటువంటి ఆవిడ మహిషాసుర మర్దని, దాని తరువాత విశేషమైనటువంటి అమ్మవారి విజయాన్ని సాధించింది కాబట్టి విజయదశమి చేసుకొని ఆ రోజు శమీ వృక్షం పూజ చేసుకొని మనందరం కూడా పూర్వం నుంచి కూడా సనాతన ధర్మం యొక్క ధర్మంలో ఉండేటువంటి ఈ పండుగల్ని మనం విశేషంగా చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకుందాం, సెప్టెంబర్ 22 నుంచి 2వ తారీఖు వరకు. అయితే ఈ 9 రోజులు మనం ఎలా చేసుకుంటాము? వేదవ్యాస మహర్షిచే రచించబడినటువంటి శ్రీదేవి భాగవత కథామృతము ఆ పురాణంలోంచి మనం ఈ అమ్మవారి యొక్క రూపాలు 9 రోజులు ఎలా పూజ చేసుకోవాలి అనేటువంటి దానిని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అలంకారము స్వరూపాన్ని ఏర్పాటు చేసి విశేషమైనటువంటి ఒక్కొక్క రకమైనటువంటి ప్రసాదాల్ని, ఒక్కొక్క రకమైనటువంటి వస్త్రాల్ని అమ్మవారికి సమర్పణ చేసి, అమ్మ అంటేనే దయ, ఈ ప్రకృతి మొత్తం అమ్మే. అందువల్ల మనం అమ్మని ఎంత బాగా పూజిస్తే పరమాత్మ యొక్క అనుగ్రహం అంత పరిపూర్ణంగా లభిస్తుంది. అమ్మ లేనిదే మనకి భగవంతుని యొక్క అనుగ్రహం ఉండదు. అయితే మానవునికి ప్రధానంగా తల్లిదండ్రులు జన్మనిచ్చిన తర్వాత ఆ తర్వాత గురువు అనేటువంటి వాడు జ్ఞానాన్ని ఇచ్చి మరో జన్మనిస్తాడు. గురువు అంటే తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో అంతకన్నా ఎక్కువ ముఖ్యము గురువు. ఆ తర్వాత గురువు తర్వాత మనకి అమ్మవారు స్వామివారు లో అమ్మవారు ప్రథమం, స్వామివారు తర్వాత. అమ్మవారిని మనం ఫస్ట్ మొట్టమొదటగా ఆవిడని మనం సేవించి ఆవిడ అనుగ్రహాన్ని పొంది ఆ తర్వాత మనం స్వామిని కనుక సేవిస్తే తప్పకుండా స్వామి అనుగ్రహం మనకి లభిస్తుంది. అమ్మ చాలా దయ కలిగినటువంటి మూర్తి, ప్రకృతి స్వరూపం. ఈ ప్రకృతిలో మనం దేన్ని చూస్తున్నా సరే మనకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక వనానికి వెళ్ళండి, ఒక నదికి వెళ్ళండి, ఒక జలపాతానికి వెళ్ళండి, ఒక అడవికి వెళ్ళండి, అక్కడ ఉండేటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనకి కనుల విందు ఒక పక్క నుంచి, రకరకాల పక్షుల యొక్క గానామృతములతో చెవులకి ఒక రకంగాను, మనస్సుకి ఒక రకమైన పులకింత, ఇదంతా అమ్మ ప్రకృతి రూపంలో మనకి అందించేటువంటి విశేషమైనటువంటి ఫలితం.
దానిని మనం సేవించుకుంటూ ఉంటాం. అలాంటి అమ్మని మనం ఈ 9 రోజులు సేవించడం వల్ల మనం భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి ఆయన యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాము. అయితే పాంచరాత్ర ఆగమ విధానంలో ఈ దసరా నవరాత్రులలో లక్ష్మీనారాయణులకి పూజ చేసుకుంటారు. అది చాలా విశేషం. అమ్మవారికి 9 రోజులు కూడా కుంకుమార్చనలు చేసుకుని స్వామికి విశేషంగా అర్చనలు చేసుకోవడం. ఈ శరన్నవరాత్రులలోనే మనకి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా వస్తాయి. ఆ బ్రహ్మోత్సవాలు కూడా ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లోనే రావడం మన యొక్క అదృష్టం. అలాగే మిగతా ఆగమాల ప్రకారంగా ఈ 9 రోజులు అమ్మవారిని 9 రకాలుగా, 9 రకాల వస్త్రాలతో, 9 రకాల నైవేద్యాలతో రకరకాలుగా అమ్మని అందరూ కూడా ఉపాసన చేస్తారు. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనం చేస్తారు. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించి బాలా త్రిపుర సుందరిగా అలంకారం చేస్తారు. ఈరోజు అమ్మవారికి క్షీరాన్నాన్ని నైవేద్యం పెట్టి చక్కగా కుంకుమతో అర్చన చేసుకొని తామర పుష్పాలతో అర్చన చేసుకుంటే చాలా విశేషం. ఇంకా రెండవ రోజు అమ్మవారిని వేదమాత అయినటువంటి గాయత్రీదేవిగా ఆరాధన చేస్తారు, అలంకారం చేస్తారు. ఆ రోజు అమ్మవారికి మంచి అందమైన నారింజ రంగు కలిగినటువంటి వస్త్రాన్ని సమర్పించి కుంకుమతోటి తామర పుష్పాలతోటి అర్చన చేసుకుంటే పరిపూర్ణమైన ఫలితం వస్తుంది. ఇంకా మూడవ రోజు, ఈరోజు చాలా విశేషమైన రోజు. సకల చరాచర జగత్తులో కూడా ప్రతి జీవికి ముఖ్యమైనది ఆకలి, అన్నము. ప్రతి జీవికి అన్నాన్ని అందించేటువంటి అవతారం అన్నపూర్ణేశ్వరి. ఆ రోజు అన్నపూర్ణమ్మగా ఆవిడ్ని అలంకరిస్తారు. ఆ రోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని అలంకారం చేసి చక్కగా అమ్మవారికి కుంకుమతోటి తామర పుష్పాలతోటి అర్చన చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. నాలుగవ రోజు, ఈరోజు అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా అలంకారం చేసి దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రాన్ని అలంకరించి కుంకుమతో తామర పుష్పాలతో అర్చన చేసుకుంటే అమ్మవారు విశేషమైన అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇంకా ఐదవ రోజు అమ్మవారు చండీదేవిగా మనకు దర్శనమిస్తారు. లోకకంటకులైనటువంటి రాక్షసులని సంహరించడానికి ప్రత్యేకంగా అమ్మవారు ఎత్తినటువంటి అవతారం చండీ అవతారం. ఈరోజు అమ్మవారికి ఎర్రని వస్త్రాల్ని, ఎర్రని పుష్పాలతోటి, ఎర్రని వస్తువులతోటి, ఎర్రని కుంకుమతోటి అర్చన చేస్తే ఆవిడ ఆనందిస్తుంది, అందరినీ అనుగ్రహిస్తుంది.